మరొక వీడియోని చూడండి. ఈ వీడియోలో మీకు ఏమనిపిస్తుందో తెలియపరచండి. రైట్, ఆ వీడియో కూడా ఒక్కసారి ప్లే చేయండి, దాన్ని చూద్దాం.
ఆయన వైపు లాగడమే కాదు, నిన్ను హెచ్చింపచేస్తాడంట. నీ బ్రతుకుని మార్చి నువ్వు ఉన్న మునుపటి స్థితి కంటే ఇంకా నువ్వు పైకి వెళ్ళేలా చేస్తాడంట. నీ బ్రతుకు మారి ఇంకా లోకం వైపు నువ్వు చూడాలన్నా సరే నువ్వు అందుకోలేవు. ఎందుకంటే దేవుడు ఆయన కుడి చేతితో నిన్ను పైకి పట్టుకొని ఎత్తి పట్టి హెచ్చింపజేస్తాడంట. హల్లెలూయా. ఆ సాక్ష్యం ఏంటో చెప్పనా?
దావీదును ఆపుతున్నారు. నన్ను ఆపండి, ముందుకెళ్లకుండా ఆపండి, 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 ఆపండి.
ನನಗೆ ಹಿಡ್ರಿ, ಮುಂದೆ ಹೋಗೋದಾಗ ಹಿಡ್ರಿ, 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 ಹಿಡ್ರಿ.
ఇదిగో అన్నలు ఆపుతున్నారు దావీదుని.
ನೋಡ್ರಿ, ದಾವೀದ ಎಲ್ಲರೂ ಎಳಿತಾ ಇದ್ದಾರೆ.
సొంత అన్నలు ఆపుతున్నారు. దావీదు ఒక మాట అంటున్నాడు, అన్నలో నేను చూడడానికి రాలే, ఆ ఫిలిష్తీయుని చూడడానికి
ಆನಂದರೇ.
తెలిసిందండి.
రాలే.
ఇక్కడ ఏది అసలు నాకేం అర్థం కాకున్నది. ఈరోజు ప్రతి ఒక్కరూ ఈ స్వస్థతల మీద పడ్డారు. తర్వాత వచ్చేసి నేనేదో గొప్పవాడిగా కనిపించాలి, అనిపించాలి అనే విధంగా తయారయ్యారు. కానీ వాస్తవంగా ఆత్మల భారం ఎవరికుందో ఒకసారి చెప్పండి. ఈ రెండు మీరు చూశారు కదా, ఈ రెండు మీరు చూసినప్పుడు ఆత్మల భారము కలిగినటువంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ అలా ఉన్నట్లయితే, లేదా అంతమంది వాక్యాన్ని వినడానికి వచ్చారు, అక్కడ మనం చూపించవలసింది ఏంటి, చేయవలసి అసలు క్రైస్తవంలో ఉన్నటువంటి సేవకులు ఎందుకు ఇలా తయారవుతున్నారు? ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూస్తూ ఉంటాం మనం, ఫేమస్ అవ్వాలి, ఏం చేస్తే ఫేమస్ అవుతాము అని వాళ్ళు ప్రయత్నిస్తారు. అయితే వీళ్ళు సేమ్ అలాగే వచ్చేసారా ఏంటి? వాక్యాన్ని మర్చిపోయారా ఏంటి? ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇద్దరికి నేనేం తెలియపరుస్తున్నాను అంటే, మనము ప్రయోగాలు చేసే అవసరత అయితే లేనే లేదండి. మీరు సరైనటువంటి రీతిలో వాక్యాన్ని చెప్పండి చాలు. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగుతుందని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మీరు ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని చెప్తే చాలు. అది వేసి ఇది వేసి మనుషులు పట్టుకొని ప్రయోగాలు చేసే అవసరత మనకు లేదు. ఎందుకని యేసుక్రీస్తు ఎప్పుడు ఎక్కడ అలా చేయలేదు. 12 మంది శిష్యులు ఎప్పుడు ఎక్కడ అలా చేయలేదు. ఈరోజు నువ్వు నేను మనము చేస్తున్నాము అంటే వాళ్ళను మనము ఆకర్షిస్తున్నాము. ఎవరి వైపు ఆకర్షిస్తున్నాము? నా వైపు నేనే ఆకర్షించుకుంటున్నాను, మనుషుల వైపు ఆకర్షిస్తున్నాం, సేవకుల వైపు ఆకర్షిస్తున్నాం, మినిస్ట్రీ వైపు ఆకర్షిస్తున్నాం. కానీ దేవుడు ఏమంటాడంటే దేవుని వైపు ఆకర్షించాలి. ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క సంఘము దేవుని పైన విశ్వాసం ఉంచాలి. అలా ఉండాలని కోరుకుంటున్నా. God bless you all.